Hello అండి, welcome to back Ramya's world. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటో తెలుసా? తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలంటారు కదా, అదేనండి గారెలు విత్ కొబ్బరి చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను లైవ్లో. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా, నేను చేసే స్టైల్ ఏంటనేది ఎలాగా మనం ప్రిపేర్ చేస్తాం అది మీకు చూపిస్తానండి. దానికి గాను ఇదిగోండి పిండి రెడీ చేశాను, విత్ ఆనియన్స్ పిండి, గారెల పిండి రెడీ చేశాను. ఈ పిండితో నేను గారెలు చేస్తాను, అది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను విత్ కొబ్బరి చట్నీ అండి. కొబ్బరి చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చూపాను అనమాట. మనకి చట్నీ క్వాంటిటీ బట్టి ఎస్టిమేషన్ వేసుకుంటాం. నేనైతే ఒక 5-6 తీసుకున్నాను. ఇలాగా కొబ్బరి వచ్చేసి ఒక కొబ్బరికాయ అండి ఇది. దీంతో పాటు చూసుకొని వేసుకుందాం. ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. వీటిని మనం కొంచెం ఒకసారి స్టవ్ మీద పెట్టి నేను ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయి. పచ్చిమిర్చి ఇందులో వేసాను, ఇవి ఫ్రై అవుతున్నాయి. ఫ్రై అయినాక వీటిని కొంచెం అలా వండిస్తే ఈ లోపల మనం కొబ్బరి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం అండి. దీంతో పాటు 2 టమాటోస్ కొంచెం మగ్గనిద్దాం అనమాట. కొంచెం మరి పచ్చి కాకుండా టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకోవాలి. ఇది రైస్లో కూడా తినొచ్చు ఈ చట్నీ, ఇలాగే మన గారెలు కూడా బాగుంటుంది. వీటిని కూడా మనం ఇప్పుడు ఏం చేస్తాం చూపిస్తాను మీకు. ఈ వేగే చూసారు కదా, వితౌట్ ఆయిల్ అండి. ఆయిల్ అసలు వేయలే నేను ఇందులో, మామూలుగా ఇలాగే వేస్తాను నేను ఎప్పుడు కూడా. మళ్ళీ ఆయిల్ అంటే గారెలు ఆయిల్, ఇవి ఆయిల్, అంతా ఆయిలే కదా, అందుకని నేను ఇలా మామూలుగానే వీటిని ఫ్రై చేస్తున్నాను. కొంచెం మధ్యలో వచ్చి ఒక 2 టమాటాలు యాడ్ చేస్తాను అనమాట.
అవి వాటర్కి మెల్ట్ అయిపోతాయి, స్మూత్గా మెత్తగా అయిపోతాయి. దాన్ని మనం మిక్సీలో వేస్తాం తర్వాత. ఇప్పుడు వీటిని ఏం చేస్తామంటే ఒక మూత పెట్టేద్దాము. దీనిపైన మూత పెడితే అవి అలా మగ్గుతాయి అన్నమాట కాసేపు మనకి అట్లాగా. చూద్దాం ఇవి ఇప్పుడు ఎంతవరకు అయినాయో. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, మగ్గిపోతున్నాయి అన్నమాట. టమాటా మగ్గితే చాలు, ఇంకా వీటిని తీసి మనం మిక్సీలో వేసేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి ఇది చట్నీ మాత్రం. చూసారు కదా, అది రెడీ అయిపోయింది. చట్నీ కూడా ఆల్రెడీ అయిపోయింది, చట్నీకి ఇది రెడీ అయిపోయింది. దీన్ని మనం ఇప్పుడు మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకుంటే ఇది ఆల్మోస్ట్ అయిపోతుంది. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత కొంచెమే అనమాట. ఒక 2 పీసెస్ చింతపండు కూడా వేస్తున్నాను. చింతపండు చెప్పలేదు కదా, కొంచెం అనమాట, మళ్ళీ ఎక్కువైపోతుందేమో. చూసారు కదా, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మనం దీన్ని మిక్సీలో వేసేసుకుందాం. దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లార్చుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం మనం, చల్లారుతూ ఉంటుంది. ఈ లోపల మనం గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, మనం గారెలు ఎలా వేసుకోవాలనేది మన పిండి పక్కన పెడదాం. దీన్ని మనం వేద్దాం అన్నమాట. లోతైన కళాయి పెట్టేసి దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాము. రిఫైండ్ ఆయిల్ అయితే బాగుంటుంది అనమాట. ఏ ఆయిల్ అయినా పర్లేదు, కొంచెం ఇదైతే బాగుంటుంది. ఆయిల్ వేస్తున్నాను. ఇది ఆయిల్ కాగే లోపల మనం ఇది మిక్సీ పట్టేసుకుందాం. చట్నీ అయిపోతుంది. ఇందులో కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర వేద్దాం. కొంచెం జీలకర్ర అండి. అంతే, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం సాల్ట్ వేయాలి కాబట్టి కొంచెం రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. చూసుకొని వేసుకోవాలి మళ్ళీ.
ఎండుమిర్చి, కొంచెం 4 కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పప్పు ఇందులో వేసేసుకుందామండి. చూసారు కదా, చట్నీ రెడీ అయిపోయింది. మన గారెలకి రెడీ చేసుకున్న చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పాల కవర్ తీసుకొని దీని మీద మనం గారెల పిండి రెడీ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా రెడీ చేసేసి వేసేసుకోవటమేనండి. చిట్టి చిట్టి గారెలు. కాలాయండి ఒక పక్క, ఇంకో రెండో పక్క మనం తిరగేసేసుకోవటమే. గారెలు అయిపోయినాయి కూడా చూసారు కదా. మనం ఏంటంటే ఇది కొంచెం అక్కడక్కడ నల్లగా ఉంది చూసారా, కొంచెం పొట్టు ఉంచాను పిండికి. మనం కడిగి అంటే ఆ పొట్టు పప్పు అండి ఇది. పొట్టు పప్పుతో కొంచెం కొంచెం పొట్టు ఉంచితే చాలా టేస్టీగా ఉంటాయి గారెలు. మామూలుగా అయితే అందరూ కడిగేస్తారు కదా, అలా కడగకూడదు. కొంచెం పొట్టు ఉంచితే ఆ టేస్ట్ వేరండి, గారెలు చాలా బాగుంటుంది, టేస్ట్ రుచి బాగుంటుంది. ఈసారి మీరు కూడా అలా ట్రై చేసుకోండి ఒకసారి. ఎర్రగా వేగితే అయిపోతుంది. ఇంకా అదిగోండి, కొంచెం లైట్గా పొట్టు ఉంచాను, కావాలని ఉంచాను. అలా ఉంటే టేస్ట్ బాగుంటుందండి గారెలకి ఎప్పుడు కూడా. చూసారు కదా, వేగిపోయే గారెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. చూడండి బాగున్నాయి కదా, ఇలా వస్తాయన్నమాట.
మనం దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకోవటమే అయిపోయింది. చూసారు కదా గారెలు అంత ఈజీగా చేస్తాము. ఇప్పుడు మనం గారెలు తిందామండి. ఎలా ఉన్నాయో టేస్ట్ చూద్దాము. ఇన్ని తినలేండి, మనిషి అన్న వాళ్ళు ఎవరు ఇన్ని తినరు కదా, ఒకటి తీసేస్తున్నాను. జోక్ బాగుందా? చట్నీ ఎలా ఉందో టేస్ట్ చూద్దాము. క్రిస్పీగా చూసారా ఎంత బాగున్నాయో, ఎంత క్రిస్పీగా ఎలా ఉన్నాయో. సూపర్ అండి, చాలా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొబ్బరి చట్నీ కదా, చాలా టేస్ట్గా ఉంది, అమోహం, చాలా బాగుంది. చాలా బాగుంది. మీరు తప్పనిసరి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేలా చేయండి. Thank you for watching. చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye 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 bye.